అందరికీ నమస్కారం. ఈరోజు మేము శంషాబాద్ ఎయిర్పోర్ట్ అయినటువంటి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి రీచ్ కావాలి. మరి ఈరోజు రాత్రి నైన్ ట్వంటీకి అంటే ఇదే మా ఫ్లైట్. మరి కాసేపట్లో బయలుదేరబోతుంది. మరి రేపు ఉదయం ఏడున్నర గంటలకు ఢిల్లీ టు లేహ్కి మరో ఫ్లైట్ను మేము క్యాచ్ చేయాలి. ఇప్పుడే మా ఫ్లైట్ టేకాఫ్ తీసుకుంది. చూడవచ్చు, రాత్రిపూట శంషాబాద్ టౌన్ యొక్క దృశ్యం సూపర్గా కనబడుతుంది. మరి మేము ఇప్పుడు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. వన్ థర్టీ అవుతుంది నైట్. ఎవరు లేరు, మరి ఫ్లైట్స్ కూడా లేనట్టున్నాయి. మరి మేము మార్నింగ్ లేచి అంటే జస్ట్ టెంపరీగా రిలీఫ్ అవుతున్నాం. ఇది మా లగేజ్. అదేవిధంగా మార్నింగ్ మేము ఫోర్ ఫోర్ థర్టీకి లేచేసి మాకు మళ్ళీ సెవెన్ థర్టీకి లేహ్కి ఫ్లైట్ ఉంది. మరి అది క్యాచ్ చేయాలి. అంతవరకు మేము ఇక్కడనే ఎయిర్పోర్ట్లోనే టైం పాస్ చేస్తూ గడపాలి. నిద్ర వస్తలేదు. మరి అన్ననేమో మంచిగా వండుకున్నాడు. అంటే ప్యాకేజ్ అనేది రేపటి నుండి స్టార్ట్ అవుతుంది. మరి రేపటి నుండి చూద్దాం. అంటే ఢిల్లీ ఎయిర్పోర్ట్ ఆల్రెడీ నేను రెండు మూడు వీడియోలో చూపించాను కాబట్టి ఈ దీనిపై నేను స్పెషల్గా ఏం వీడియో తీస్తలేను. మరి రేపు మేము అంటే ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి ఫ్లైట్ ఉంది లేహ్కి. అంటే మనం మార్నింగ్ అవర్స్లోనే ఎయిర్పోర్ట్ చూస్తుంటాం కదా, నైట్ అవర్స్లో మీరు చూడండి ఎయిర్పోర్ట్ ఇప్పుడు కొంతమంది మాత్రమే ఉన్నారు. అర్థమైతే మనది మొత్తం. మాకు ఫ్లైట్ వచ్చేసి సెవెన్ థర్టీకి ఉంది. మరి రెస్టింగ్లో ఉన్నాం మేము ప్రస్తుతం. మొత్తం ఖాళీ. డ్రింకింగ్ వాటర్ చూడండి, వాటర్ ఎట్లా వస్తాయో అట్లే నోరు పెట్టి తాగాలి. త్రీ థర్టీ అవుతుంది ఇప్పుడు. మొత్తం ఫ్రెండ్కి రారా, నువ్వు కూడా రా. మనం టీ ఇట్లా తాగుదామా? ఓయ్ చాయ్ పియంగే
Man is not there.
లేడట. మరి మేము ఎగ్జిట్ అయ్యి మళ్ళీ టెర్మినల్ త్రీకి వెళ్తున్నాం. టెర్మినల్ టూలో ఉంటే ఇంతసేపు, అంటే నైట్ మేము స్పెండ్ చేసింది టెర్మినల్ టూలో, త్రీలోకి వెళ్తున్నాం.
ఇప్పుడు మేము ఢిల్లీ నుండి లేహ్కి వెళ్ళే ఫ్లైట్లో ఉన్నాము. రైట్ టైంకే ఫ్లైట్ టేకాఫ్ తీసుకుంది. మరి విండో నుండి బయటకు చూస్తే చాలా అద్భుతమైనటువంటి దృశ్యము. తెల్లటి దూదిపిందెల్లాంటి మేఘాలపైన మా విమానం వెళ్తూ ఉంటే ఇది కలయా నిజమా అనిపిస్తుంది నాకు. మరి ఈ మేఘాలకు నాకు మధ్య ఈ గ్లాస్ విండోనే అడ్డంగా ఉంది. మరి నా జీవితంలో ఇంత దగ్గరగా మేఘాలను చూడడము మరి చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఈరోజు వాతావరణం బాగుంది కాబట్టి ఈ మేఘాల దృశ్యాన్ని నా మొబైల్ ఫోన్లో బంధించగలిగాను. మీరు కూడా ఎప్పుడైనా లేకి వెళ్తే ఫ్లైట్లో ఖచ్చితంగా విండో సీట్ ప్రిఫర్ చేయండి. మరి కాసేపట్లో మా ఫ్లైట్ లేహ్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కాబోతుంది. మరి ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి లేహ్ ఎయిర్పోర్ట్కి దాదాపుగా గంటన్నర లేదా గంట నలభై ఐదు నిమిషాల టైం పడుతుంది. మరి అంతవరకు మీరు ఈ మేఘాల యొక్క దృశ్యాన్ని తనివితీరా ఆస్వాదించండి. ఇంతకుముందు భారతదేశంలో జమ్ము-కాశ్మీర్ రాష్ట్రము ఒక ప్రత్యేక హోదాను కలిగిన రాష్ట్రంగా ఉండేది. ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం జరిగిందో మరి జమ్ము-కాశ్మీర్ రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం జరిగింది. అదొకటి వచ్చేసి జమ్ము-కాశ్మీర్, రెండోది వచ్చేసి లద్దాఖ్. ఈ రెండింటిని కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడం జరిగింది. ప్రస్తుతం మనము లద్దాఖ్ రాజధాని నగరమైనటువంటి లేహ్ పట్టణంలో ల్యాండ్ కాబోతున్నాం. చూడవచ్చు, హై సెక్యూరిటీ ఉన్నటువంటి అతి చిన్న ఎయిర్పోర్ట్ ఇది. చూడవచ్చు, చాలా చిన్నగా ఉంది ఎయిర్పోర్టు. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ ట్వంటీ అవుతుంది. మరి మమ్మల్ని కుషాక్ బకులా రింపోచి ఎయిర్పోర్ట్ లేహ్ నుంచి పికప్ చేసుకోవడం జరిగింది. మరి ఒక వెహికల్ వచ్చింది, డ్రైవరు మా లగేజ్ అంతా డిక్కీలో వేసేసిండు. మేము ఇక్కడ నుంచి ఇంకా మరి ఎక్కడికి అంటే ఎక్కడ మాకు రూమ్ అలాట్మెంట్ ఉందో తెలియదు. ప్రస్తుతం మేము కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి లద్దాఖ్ రాజధాని లేహ్ పట్టణం వీధుల్లో వెళ్తూ ఉన్నాం. క్యాబ్లో చూడవచ్చు. మరి ఒకరోజు ముందుగానే లేహ్కి చేరుకున్నాము మేము. రేపు కూడా మేము ఎక్కడికి వెళ్ళాం, ఎందుకంటే ఇక్కడి వాతావరణ పరిస్థితులకు అలవాటు పడడానికి కాస్త టైం పడుతుంది, లేదంటే ముందు ముందు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకనే మేము రూమ్కి వెళ్ళాక మా ప్లాన్ ఏందో, రేపు ఎక్కడెక్కడ వెళ్ళాలనో అది ప్లాన్ చేసుకుంటాము. మన హోటల్కి వచ్చేసినాం ఇప్పుడు. ఇదేనా సెకండ్ ఫ్లోర్ పూరా ఊపర్ దేరే పైకి అంటే ఆవిడ మాయలు చూసి పైకి ఇస్తున్నాడు. Three nought two three nought six. ये होटल का नाम क्या है?
Legend boutique.
Legend boutique, Legend boutique.
Boutique. Legend boutique.
Three nought six మాకు ఇచ్చిన రూము. మరి మా రూమ్లో లేహ్లో ఈవినింగ్ టీతో ఎంజాయ్ చేస్తున్నాం మేము. టీ తాగేసి మేము ఇంకా లేహ్ మార్కెట్కి వెళ్తాం చూడడానికి. అలా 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 లేహ్ వీధుల్లో తిరిగేసి వస్తాం. లేహ్ వీధులు, ఈ వీధిలోంచి మనము ముందుకెళ్తే లేహ్ మార్కెట్ వస్తుందంట. అదేవిధంగా చూడండి హోటల్స్ వుడ్తో, అంటే వుడెన్ ఆర్కిటెక్చర్ చాలా బాగుంది ఇక్కడ. చల్లగా అయితే ఉంది వెదర్. రూమ్లో కొద్దిగా వెచ్చగా ఉండే, ఇప్పుడు బయటకు వస్తే వెదర్ చాలా అంటే కోల్డ్గా ఉంది. ఇవన్నీ బ్రిక్స్, మట్టి బ్రిక్స్, మట్టివే, మట్టివి చూడరు అవి కావా, సిమెంట్ కావు. కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ లేహ్లో. మనము బైక్స్ కావాలంటే రెంట్కి ఇస్తారు ఇక్కడ. ఇంకా ఇక్కడ మీకు బైక్ రెంట్స్కి ఏం కొదవ ఉండదు. కాకపోతే బైక్ను మనము ఏ పొజిషన్లో తీసుకున్నామో ఆ పొజిషన్లో ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ చూడండి, బైక్స్ రెంట్కి ఇస్తారు ఇక్కడ. అక్కడ కూడా అంటే మనం చూస్ చేసుకోవచ్చు. చూస్ చేసుకొని bikes for rent available here అని ఉంది కదా. ఇక్కడ కూడా For rent purpose ये bikes?
हाँ sir.
Okay okay. कैसा per day?
Per day full day के लिए तो दो हज़ार सर।
दो हज़ार। Only Himalayan?
Three fifty भी है sir.
Three fifty. Bullet five hundred C C
वो भी वो वो पंद्रह सौ का।
पंद्रह सौ को आएगा।
हाँ, कम हो सकते हैं हिमालयन भी।
Okay okay okay, thank you.
ठीक Thank you sir.
చూడండి, ఇవన్నీ బైక్స్ రెంట్కే ఇస్తారు. ఇక్కడ చూడండి మరి పంచలోహ విగ్రహాలు. ఇంకా ముందుకు పోతే మనకు లేహ్ మార్కెట్ అవన్నీ వస్తాయి. ఇక్కడ ఉలెన్ షాల్స్ కానీ ఉలెన్ ఐటమ్స్ చాలా ఫేమస్. లేహ్ మార్కెట్లో ఒక చిన్న హోటల్కి వచ్చినాం మేము. పైన ఉంది చిన్న రెస్టారెంట్. ఇట్లా ఇనుప మెట్లెక్కి పైకి వచ్చినాము. చూడండి ఇక్కడ నుంచి వ్యూ, అందమైనటువంటి హిమాలయాలు, మంచుతో కప్పబడినటువంటి హిమాలయాలు. అదేవిధంగా ఇదంతా లేహ్ మార్కెట్ కింద మనం చూడవచ్చు. మరి ఇప్పుడు నేను లోపలికి వెళ్తా. మేము momos and veg fried rice చెప్పినాం, ఎందుకంటే ఈరోజు ఫ్రైడే, నేను నాన్ వెజ్ తినను కాబట్టి. సూపర్ సూపు, ఇదేమో వెజ్ ఫ్రైడ్ రైస్, మోమోస్ వచ్చేసినాయి. ఇక్కడ లోకల్ మన లేహ్లో లోకల్ ఫుడ్ ఇది. మోమోస్ అంటే దాదాపు ఎక్కువ తింటుంటారు. మోమోస్ సూప్, అదేవిధంగా వెజ్ ఫ్రైడ్ రైస్. పచ్చిపిండి తిన్నట్టుంది కొంచెం. పచ్చిపిండిలో కూరగాయలు వేస్తారు కదా, కూరగాయలు వేసి తిన్నట్టు. లేహ్ మార్కెట్లో ఉన్నాం. బీట్రూట్ ఇది, బీట్రూట్ ఇది.
మరి లోకల్ నెట్వర్క్ కోసం మేము కొత్త సిమ్ తీసుకుంటున్నాం ఇక్కడ, జియో సిమ్. మరి మా సిమ్ కార్డ్స్ ఇక్కడ పనిచేయడం లేదు, అందుకనే లోకల్ ప్రీపెయిడ్ జియో సిమ్ మేము తీసుకుంటున్నాం. మరి ఇదే లేహ్ మార్కెట్. చాలా చలిగా ఉంది, ఎక్కువసేపు తిరగలేము. మరి రేపు కూడా మాకు టైం ఉంది, చాలా ఫ్రీగా ఉంటాం. రేపు కూడా మాకు ఎక్కడికి వెళ్ళేది లేదు. ఫస్ట్ ఈ వాతావరణ పరిస్థితులకు అలవాటు పడాలి, అంటే క్లైమేటైజ్ కావాలి మేము. మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను, అంతవరకు ఉంటాను. మరి జై హింద్, జై భారత్.